Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి వైట్ స్టోన్ కాంబినేషన్ పంచదార డిజైన్ శారీస్ అండి. కలర్స్ అయితే కనుక ఈ విధంగా ఉన్నాయి. అన్ని శారీస్ని చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. టోటల్ సిక్స్ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి నెమల గ్రీన్ కాంబినేషన్లో వైట్ స్టోన్తో చాలా బాగుందండి. అలాగే స్టోన్స్ అయితే కనుక ఓడటం అయితే జరగదండి. రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుందండి. సేమ్ అదే కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. హ్యాండ్స్కి అయితే కనుక సింపుల్గా ఇలా తీగ డిజైన్తో చెమ్కి అదే స్టోన్ కాంబినేషన్ వైట్ స్టోన్ అయితే ఉండటం జరుగుతుందండి. ఇది వచ్చేసి navy blue colour. Navy blue colour కూడా చాలా బాగుంటుందండి. వైట్ కాంబినేషన్ రావటాన్ని అసలు అన్నీ కూడా డార్క్ కలర్ శారీస్ అండి. కలర్స్ అన్నీ కూడా థిక్ డిజైన్తో వచ్చాయి, చాలా బాగుందండి. ఇది బ్లాక్ కలర్. బ్లాక్ బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఉండే కనుక కంపల్సరీగా తీసుకోండి, ఎందుకంటే చాలా బాగుంటుంది ఆ కలర్ అయితే కనుక. ఇది వచ్చేసి రాయల్ బ్లూ. నెక్స్ట్ వచ్చేసి పచ్చండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్న free shipping ఇవ్వడం జరుగుతుందండి. Thanks for watching friends. In the next video.